నా పేరు Srinu. ఆటో కొన్న తర్వాత మన పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చెప్తాను. ఈ మన మధ్యతరగతి వాళ్ళకి డైలీ ఖర్చులు ఉంటాయి కనుక డైలీ చేతిలో డబ్బులు ఉండాలి. అది ఉండాలంటే ఖచ్చితంగా ఆటోనే ఉండాలి. ఎందుకంటే చిన్న చిన్న వాటికి మనం టౌన్లోకి వెళ్ళా, సపోజ్ పల్లెటూరులో, మన పల్లెటూరే కదా, ఒకరే డ్యూటీకి వెళ్ళా, రెండు రోజులు డ్యూటీకి వెళ్ళా వాడు ఎమ్మన్నా డబ్బులు ఇవ్వడు. ఒక ఐదు ఆరు రోజులు చూసుకొని డబ్బులు ఇస్తాడు. ఈరోజు మనకు అవసరం వచ్చే డబ్బులు పొద్దున్నే నుంచి మన పాలకి, పాలు ప్యాకెట్కి పాలు కంటే తర్వాత తినడానికి చిల్లర మన పిల్లలు చిన్నపిల్లలు ఏమంటే కొనడానికి మన చేతిలో డబ్బులు రావడానికి కంపల్సరీ ఆటో కొనుక్కునే ఉద్దేశంతో నేను కొనుక్కున్నా. ఎవరు కొనుక్కోమని చెప్పట్లేదు కానీ చెప్తాను, డైలీ రొటేషన్షిప్కి ఇదే పర్ఫెక్ట్ అనిపించింది నాకైతే. మనం ఆటోలో సపోజు మన పెద్ద సిటీ కాదు కదా, నర్సీపట్నం అవడం వల్ల మనం అనుకున్నంత డబ్బులు ఉండవు, కానీ ఒక ఆరు ఏడు వందలు అయితే సంపాదించగలుగుతాం. ఆ ఏడు వందలు చొప్పున మొత్తం నెల మొత్తం కౌంటింగ్ చేసుకున్నా ఒక ఐదు వందలు చొప్పున అయితే నెలకి పదిహేను వేలు దాకా వస్తాయి కదా. ఆ ఏడు వందలు అనగా రెండు వందలు ఎంత చెప్పానంటే బండికి నెల మెయింటెనెన్స్ వచ్చి మనకు ఖచ్చితంగా బండికి ఇంజిన్ ఆయిల్కి పదమూడు వందల దాకా పోతుంది. ఇంజిన్ ఆయిల్కి, ఇంజిన్ ఆయిల్ అక్కడ ఫిల్టర్కి, డీజిల్ మోటార్ డీజిల్ ఫిల్టర్కి మూడింటికి ఖచ్చితంగా ఒక పదిహేను వందలు అయితే మనకి కాదనుకోవాలి ప్రతి నెల కూడా. బండికి ఏదైనా వాంటింగ్ వస్తే ఇంకా మనం చెప్పలేం, కానీ తక్కువలో తక్కువ. ఈ పదిహేను వేలలో మన ఫ్యామిలీకి, అమ్మా నాన్నకి ఏదైనా వాంటింగ్ వస్తే చూపించాలి, మన చిన్నపిల్లల స్కూల్ ఫీజులకి, అలాగే వెనక ముందు చూసుకోకుండా జీవితం అయితే రన్ అయిపోతుంది. దాచుకోవడానికి ఉంటుంది కానీ డైలీ రొటేషన్ వర్క్ అయితే ఆటో కిరాయి సరిపోతుంది అనుకుంటున్నా నాకు తెలిసే వరకు, నాకు తెలిసినంత వరకు. ప్రజెంట్ అయితే మన ఆటో కొని ఇప్పటికి రెండు నెలలు అయ్యింది. రెండే నెల మూడు నెలలు కూడా కాదు.